క్యాంటీన్లు ఇంకా పెండింగ్ ఉన్నాయి.
అట్లా కాదు,
మున్సిపాలిటీ డెవలప్మెంట్ చాలా పెండింగ్ ఉన్నాయి. మీరే గతంలో విమర్శించారు, మీరే చేశారు. ఇప్పుడు అన్నీ అయిపోయినాయి అంటున్నారు. ఒక నెల రోజుల కిందట, రెండు నెలల కిందట మీరే విమర్శించారు, ఆ పని కాలేదు, ఈ పని కాలేదు, మీరే విమర్శించారు. ఇప్పుడు మొత్తం పనులు అయిపోయినాయి అంటున్నారు. అంటే రెండింటికి సింక్రనైజ్ కావట్లేదు కదా, దానికి ఏం సమాధానం చెప్తారు మీరు?
మేము సింక్రనైజ్ మేము చేస్తూ ఉంటాం. ఇప్పుడు
అన్నా క్యాంటీన్లు
కాదు, అభివృద్ధి జరిగిందంటే దాని అర్థం
ఇప్పుడు అన్నా క్యాంటీన్లో ఒకటి ఏర్పాటు చేస్తాం, ఇంకా రెండు ఏర్పాటు చేస్తానికి స్థలం స్థలం కోసం పరిశీలిస్తాడు, ఇంకా రెండు క్యాంటీన్లు ఏర్పాటు చేస్తాం.
ఇప్పుడు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తానికి ఆల్రెడీ ఇప్పుడు మీరు చూసారు త్రీ టౌన్ ఇది మన దగ్గర పాత బస్ స్టాండ్లు కడితే అక్కడ ప్రజలకు ఇబ్బంది,
పక్కన ఖాళీ స్థలం
కట్టలేదు కదా అంటున్నారు మీరు, అయిపోయినాయి అంటున్నారు, కట్టలేదు కదా అంటున్నారు.
ప్రజలకు ఇబ్బంది అని త్రీ టౌన్ పక్కన కట్టమని స్థలం ఉంది, ఏ ఇబ్బంది లేదు, కట్టిస్తాం కట్టిస్తాం.
అది కూడా మొదలు కట్టిస్తాం.
మిగతా మున్సిపాలిటీతో పోలిస్తే ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. ఎస్సీ సబ్స్క్రిప్షన్ కానీ నిధులు కానీ అన్నీ వెనక్కిపోయినాయి.
అంటే నిధులు ఎక్కువ ఉన్నాయి, స్టాఫ్ కొరత ఉంది, కాంట్రాక్టర్లు ఎక్కువ పనులు వచ్చినాయి కాబట్టి వాళ్ళు పనులు చేయలేకుండా తప్పితే వేరే సమస్య లేదు.
ఎక్కడ ఎక్కడ జరగలేదు అభివృద్ధి. రొటీన్గా జరిగే పనులు తప్ప
అంతేనా?
మీ TDP కౌన్సిలర్ రెండు వర్గాలుగా ఏర్పడి అభివృద్ధికి కుంటుపడినాయని చెప్తున్నారు సార్.
బస్సు సెంటర్ అలాగే ఉంది.
ఎవరు
కనీసం ఒక డ్రైనేజ్ కూడా క్లీన్ చేసుకోలేకున్నారు. నాలుగు ప్రధాన కాలువలు ఉంటే ఇప్పుడు ఒకటి కూడా క్లీనింగ్ కాలేదు.
అవి అట్లా కాదు. ఇప్పుడు క్లీన్ అంటే మనుషులతో చేసేది కాదు, అది అదే మిషన్లతో చేయాలి.
దోమ సమస్య పరిష్కారం కాలేదు.
అది మిషన్తో చేయాలంటే వెహికల్ పోవాలి, పెద్ద దోమలు ఏం లేవు.
దోమలు తగ్గిపోయినాయి కదా, ఏం దోమలు లేవు, తగ్గినాయి బాగా
ఇప్పుడు
బాగా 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 చర్య తీసుకుంది మున్సిపాలిటీ, దోమలు లేవు.
దోమలు ఏం కలిసి ఉన్నాయి,
మీరు స్లమ్ ఏరియాకి పోదాం
వేసవికాలం వచ్చిన తర్వాత
మనుషులు కలుస్తారు,
పడినా స్లమ్ ఏరియాలు ఎందుకు లేవు?
వేసవికాలం స్టార్ట్ అయిన తర్వాత తగ్గినాయి అట్లా.
అట్లా రెండులే. అది ప్రకృతి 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 తన పని తాను చేస్తాడు, మనుషులు మన పని మనం చేయాలి.
మనుషులు కలుస్తారు అంతే. చెప్పండి ఇద్దరు.
పాత బస్ స్టాండ్లో బస్సు షెల్టర్ పరిస్థితి ఏంటి?
కడుతున్నారు కదా,
శాంక్షన్
మేడం, ముప్పై ఐదు లక్షలు టెండర్ అయింది.
శాంక్షన్ అయింది, టెండర్ అయింది, టెండర్ అయింది, స్టార్ట్ చేయాలి.
శాంక్షన్
అటు శాంక్షన్ టెండర్లు ఏంటంటే సుమారు మున్సిపాలిటీలో దాదాపు రెండు వందల వర్కులు ఉన్నాయి.
ఎస్ కరెక్ట్. కానీ ఇది అత్యవసరం కాబట్టి కట్టి తీరుతాం. ఇది అత్యవసరమైంది.
కడదాం, ఇబ్బంది లేదు.
ఇప్పుడు కాంట్రాక్ట్ పనులు మున్సిపాలిటీ, మన మున్సిపాలిటీ నిధులు ఎక్కువైనాయి, పనులు ఎక్కువైనాయి, కాంట్రాక్టర్లు స్టాఫ్ తక్కువైనారు. అందువల్ల పనులు జరగడంలో కొంత ఆలస్యం జరిగినచ్చు. కానీ ఖచ్చితంగా పాత బస్ స్టాండ్లో ముప్పై ఎనిమిది లక్షలతో బస్ షెల్టర్ కట్టి తీరుతాం. తర్వాత ఆ పక్క త్రీ టౌన్ పక్కన ఖాళీ స్థలంలో అన్న క్యాంటీన్ కడతాం.
చెప్పండి చెప్పండి
అంతే అంతే.
చెప్పు.